చూస్తున్నారు కదా, ఇప్పటివరకు స్కూల్కి దింపడం, తర్వాత పిల్లల్ని కొంతవరకు క్లీన్ చేశాను, బట్టలు అవి మడతలు పెట్టాను, ఇంకా మిషన్లో బట్టలు వేసాను, వాటర్ కింద నుంచి తెచ్చాను, మెట్లు కడిగాను. సో మెట్లన్నీ డస్టీ డస్ట్గా ఉంటే సరే మెట్లు కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఒక్కొక్క కోణం నుంచి, లైక్ ఒక్క ప్లేస్ నుంచి స్టార్ట్ చేస్తే ఎప్పటికవుతుందో తెలీదు. సో let start. అంతకంటే ముందు గిన్నెలు అవి ఉన్నాయి కదా, అవి కూడా తోమాలి. అవే కాకుండా ఇంక లోపల రూమ్లో కొత్త బట్టలు తెచ్చాను టైలర్ దగ్గర నుంచి, 3 రోజులైంది, ఇంతవరకు బీరువాలో పెట్టలేదు. సో అవి బీరువాలో పెట్టేయాలి. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ వర్క్కి స్టార్ట్ చేస్తానన్నమాట. అది ఎంత టైం పడుతుందో ఏంటో తెలీదు. సో చూద్దాం ఎంత టైం పడుతుంది అనేటటువంటిది. అవుతుంది, లేట్ అవుతుంది కొన్ని, ఎందుకంటే పిల్లలతో ఉండేటప్పుడు నేను ఒక దగ్గర సర్దుతుంటే వాళ్ళు ఒక దగ్గర పీకుతూ ఉంటారు. ఆల్మోస్ట్ బొమ్మలు అయితే ఎత్తి పెట్టేసాను చాలా వరకు, టాయ్స్ అన్నీ పైన ర్యాక్లో పెట్టేద్దామనేసి చాలా అంటే చాలా తీసేసాను. ఓన్లీ ఒక రెండో మూడో ఉంచాను అంతే, సాఫ్ట్ టాయ్స్ లాంటివి. అండ్ ఇంకొన్ని కూడా తీసేస్తాను. ఆల్రెడీ మామూలు టాయ్స్ అయితే చాలా వరకు తీసేసాను. ఇప్పుడు దాన్ని పడుకోబెట్టేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ అది పడుకుంటే నాకు నెక్స్ట్ వర్క్కి స్టార్ట్ అవుతాను, లేదు అంటే దాన్ని ఉంచేసి ఇంకా కంటిన్యూ చేసుకుంటూ ఉంటాను, లేకపోతే లేట్ అవుతుంది పనంతా. మళ్ళీ నేను 11:30కి దాన్ని తీసుకొని రావాలి మైథిలిని కూడాను. సో అందుకని అస్సలు టైం సరిపోదు కనుక స్టార్ట్ చేస్తాను. ఇక్కడ ముక్కుపుల్ల చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా.
Hi friends, welcome to my channel. అందరూ నా ముక్కు పుల్లను చూసారు కదండి. సో ముక్కు పుల్ల ఎలా ఉంది అనేటటువంటిది కింద కమెంట్ సెషన్లో చెప్పండి. దీంతో అస్సలు ఏ పని అవ్వట్లేదు. ఎంత తొందరగా చేసుకుందామన్నా అస్సలు అంత లేట్ అవుతున్నది. ఇక్కడ గిన్నెలన్నీ తోమేశాను, కుక్కర్ పెట్టాను, టీ పెట్టాను, దొండకాయలు వేయించాను. పొద్దున్నంతా కూడా కౌంటర్ టేబుల్ మొత్తం క్లీన్ చేసుకోవాలి, కిచెన్ టేబుల్ మొత్తం. సో ఇక్కడ ఒక వర్క్ చేస్తూనే ఉన్నాను, మళ్ళీ ఇంకో దగ్గర పోస్తూనే ఉంది. ఒకటి బట్టలన్నీ ఉతికేసాను, బయట ఆరేసేసాను, కర్టెన్స్ అన్నీ ఉతికేసాను ఈరోజు. సో బెడ్షీట్స్, కర్టెన్స్ అన్నీ ఉతికేసాను. ఇంకా కొన్ని మిషన్లో ఉన్నాయి, ఆరేయాలి. ఇల్లంతా ఎలా అంటే అలా డస్టీ డస్ట్గా ఉంది. ఇక్కడ పక్క బట్టలు పరుపులు తీసి తుడవాలి, నాకు అది పెద్ద టాస్క్. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అవుతున్నాయి. ఇక్కడ సందు చూడండి ఎలా ఉందో. ఈ కర్టెన్స్ అన్నీ తీసేసాను కదా, ఇంకా బట్టలు అన్నీ తీసేస్తున్నది. మళ్ళీ అన్నీ మడత పెడుతున్నాను. ఆ బ్యాగ్, ఆ బస్తాలో అన్ని బొమ్మలు పెట్టేశాను, పైకి పెట్టేశాను షేడ్ మీదకి. సో ఇవన్నీ బెడ్షీట్స్ అనమాట. సాధ్యమైనంత వరకు ఆరేసేసాను, ఉతికేసాను, మడతలు పెట్టి లోపల పెట్టాలి. ప్రస్తుతానికైతే ఆరుతున్నాయి, ఇంకా ఇప్పుడే ఉతికి మిషన్లోంచి తీసి బయట వేస్తున్నాను గోడ మీద. మాకుండే ప్లేస్ ఇదే అనమాట, ఎండ తగిలేది. సో గిన్నెలు తోముతున్న కొద్దీ షింక్లో పడుతూనే ఉంటాయి. దానికంటే ముందు ఒక చిన్న కప్పు టీ తీసుకుందామని చెప్పి సో ఫస్ట్ అయితే టీకి ప్రిఫరెన్స్ ఇచ్చి టీ తాగుతున్నాము.
సో, టీ తాగేసిన తర్వాత ఇల్లంతా చూడండి ఎలా అంటే అలా ఉంది. ఇప్పుడు అంతా ఒక్కొక్క ప్లేస్ నుంచి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ముందు దేవుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చేస్తాను. తర్వాత టీవీ కౌంటర్ టేబుల్, తర్వాత ఇంకా అలా ఆ రేంజ్‌లో స్టార్ట్ చేసుకుంటూ వచ్చేద్దామని బట్టలన్నీ ఉతికేసాననమాట. ఆరేసేస్తున్నాను. ఆ రోజు 2 ట్రిప్పులు వేశాను బట్టలు మిషన్‌లోని. దాని తర్వాత పాలనేవి ఉంటే పాలు కాచేసుకుంటున్నాను. సో, పాలు కాచేసుకొని నెక్స్ట్ వచ్చేసి మొత్తం కిచెన్ కౌంటర్ టేబుల్ అయితే పనంతా అయ్యాక కడుక్కుందామని. పిల్లలకి పాలు అడిగారనమాట. బూస్ట్ అడిగారు. సో, వాళ్ళకి బూస్ట్ అనేది ఇద్దరూ తాగుతారు. పిల్లలిద్దరూ తాగుతారు. అందుకని పాలు అచ్చంగానే పోసేస్తాను. వాటర్ ఏం కలపనండి. కొంతమంది వాటరు, పాలు అంటారు కదా! నేను అలాగేం కలపను. ఇచ్చే కొంచెమైనా సరే పాలు అచ్చంగానే ఇస్తాను. ఇక్కడ పరుపులు అన్నీ తీసాను చూడండి. కుర్చీలో కూర్చొని ఎలా టీవీ చూస్తున్నదో. సో, ఇవన్నీ ఇప్పుడు క్లీనింగ్ అంటే తుడవడం, దాని తర్వాత మడతలు పెట్టిన బట్టలన్నీ పెట్టడం, సర్దడం అవి ఉంటాయన్నమాట. సో, ఫైనల్‌గా అయితే ఇలా అరేంజ్ చేసేసాను. దాన్ని ఆ ర్యాక్‌ని మొత్తం ఇందాక ఉన్న మెస్సీనెస్ నుంచి ఈ రేంజ్‌కి తీసుకొచ్చాననమాట. ఇలా సర్దగలిగాను. ఈ ర్యాక్ అంతా కూడాను. వెనకాల కూలరు, తర్వాత ఇక్కడ అన్ని పక్క బట్టలు, పైన చిన్నదాని బట్టలనమాట. సో, ఇవన్నీ సర్దేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నైట్‌కి డిన్నర్ ప్రిపరేషన్ అది చేయాలి. ఇక్కడ బట్టలు మడత పెడితే ఫస్ట్ కింద నుండేవి. కింద నుండి తెగ పీకేసేదనమాట. అబ్బబ్బబ్బబ్బబ్బా! అలా పీకుతూనే ఉంటుంది. ఇప్పటికీ అంతే, కింద బట్టలన్నీ మావి కిందనే ఉంటాయి. అండ్ ఇంకా చూడండి బ్యాగ్స్, బెడ్ షీట్స్ ఇవన్నీ కూడా ఇంకా ఇంత సర్దాల్సింది ఉంది అని చూపిస్తున్నాననమాట. ఎంత పని చేసినా ఇల్లు అనేది అంటే పని అనేది తరగట్లేదు. ఇల్లు అనేది నీట్‌గా ఉండట్లేదు. నేను తిట్లనేవి తిట్టించుకోకుండా ఉండట్లేదు.
ఈ మెస్సీనెస్ని ఇలా చూడండి,
సో, ఇవన్నీ నాకు కామన్ అయిపోయి ఇప్పుడు ఇక్కడ నాకు ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ మీద ఇంత స్టఫ్ వచ్చింది. ఇదంతా క్లీన్ చేసేసరికి ఎంత టైం పడుతుందో తెలియదు.
నీట్గా ఉంచి క్లీన్ చేస్తున్నాను.
మొత్తానికి పొద్దున్న కూర్చుంటే నైట్‌కి ఇంకా పని సాగుతూనే ఉంది, సాగుతూనే ఉంది.
కర్టెన్ తీసేయాలి సో పైన అన్నీ చూడాలి, పెట్టాల్సిన ఉంటాయి. ఖాళీ ఉంది.
కంప్లీట్ అయిపోయింది అనే సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట.
మంచిగా బొమ్మల మూట చాలా వరకు వెళ్ళిపోతాయి అనమాట.
సో, ఈ కంప్లీట్ అయ్యింది, హమ్మయ్య! ఇల్లు సర్దేసుకున్నాను అనేటటువంటిది అయితే నాకు అనిపించట్లేదు.
చాలా ఉంది స్టాక్, కానీ కనిపించడం చాలా తక్కువ అనమాట. సో ఇవన్నీ కూడా నేను పైకి
అనిపించేలాగా చేస్తూనే ఉండాలి.
చూద్దాం. అన్నీ ప్యాక్ చేసి ఈసారి పైకి ఎక్కేసేయాలి.
దాని తర్వాత ఇప్పుడు ఇంక ఇక్కడంతా క్లీన్ చేసేసుకున్నాక ఈరోజు క్లాస్ ఏం లేదు మైథిలికి. క్లాస్ ఉంది. సారీ, క్లాస్ లేదు కాదు. ఇవాళ క్లాస్ ఉంది. సో, క్లాస్‌కి దింపుదామని చెప్పేసి దాని క్లాస్‌కి వెళ్తున్నాం అనమాట. అబాకస్ నేను చెప్పాను కదా! సో, నేను దాని గురించి కంప్లీట్ వీడియో మీకు ఎవరికైనా కావాలి, అది ఎక్కడ ఏంటి అనేటటువంటిది అడిగితే అప్పుడు నేను దాన్ని తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్‌గా ఇస్తాను. బుక్స్ గురించి, సర్టిఫికేట్ గురించి, ఎంత టైం పడుతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు అందులో షేర్ చేస్తాను. సో, మా ఇంటి దగ్గర నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుందన్నమాట. పాపని క్లాస్‌కి దింపేస్తున్నాను. ఈవినింగ్ కొంచెం ఇక్కడ గ్రీనరీ అది బాగుంది కదా అని చెప్పేసి ఇలా తీసుకొని వెళ్తున్నాను అనమాట. 6 to 7 ఉంటుంది. ట్యూస్డే అండ్ థర్స్డే ఉంటుంది. సో, నేను మీకు కంప్లీట్ డీటెయిల్స్‌గా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఆ క్లాసెస్ అన్నిటి గురించి తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంటికి వచ్చాక బ్యాలెన్స్ సర్దుకోవాల్సినవి సర్దుతున్నాను. ఆ రోజు ఎంత చిరాకు చేసిందంటే, అంటే నేను ఇక్కడ సర్దుతుంటే ఇంకొక దగ్గర ఖచ్చితంగా ఈ ప్లేస్ సర్దేశాను, ఈ రూమ్ అయిపోయింది అనుకునే లోపే పక్క దాంట్లోకి వెళ్ళి సర్దినవి తీసి పోసేదనమాట. అలా కొంచెం ఆ రోజైతే చాలా అంటే చాలా చిరాకు చేసేసింది. అయ్య బాబోయ్ ఇంకా నేను చెయ్యలేను అన్నట్టుగా చేసేసింది. సో ఫైనల్గా డైనింగ్ టేబుల్ అది కూడా నీట్గా తుడిచేసుకున్నాను. అండ్ ఈ మధ్య ఇలా కుర్చీ ఎక్కి రివర్స్లో నుంచోవడం స్టార్ట్ చేసింది. ఎక్కడ వెనక్కి తూలి పడిపోతుందేమో అని భయం వేస్తుంది. మాకు భయం వేస్తుంది కానీ దానికి ఎటువంటి భయము లేదు. చూడండి ఇంకా డ్యాన్స్ ఆడుతూ ఉంటుంది, డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. సో ఈ పనంతా అయిపోయాక ఇంకా నైట్ టిఫిన్ చేసుకోవడం నాకు అస్సలు చేత కాలేదు. సో బయటికి వెళ్దాం తినేద్దాం అంటేను సరే అనేసి మేము బయట డిన్నర్ చేయడానికి వెళ్ళామన్నమాట. అది నేను మీకు షార్ట్లో అప్లోడ్ చేసాము ఎక్కడికి వెళ్ళాము అనేటటువంటిది. కోడి కూర చిట్టిగారే అనేసి ఏదో ఉంటే సో దానికి వెళ్ళామన్నమాట. ఓకే ఓకేగా అనిపించింది. నేను దాంట్లో మీకు ఎక్కడ లొకేషన్ ఏంటి అనేది నేను మీకు షేర్ చేశాను. సో చిన్నదాన్ని తీసుకొని మేమైతే ప్రజెంట్ ఇక్కడ వెళ్తున్నాము, అదే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. నేను నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళాను, పిల్లల బట్టల కోసం వాటి కోసం. సో అది ఎక్కడికి వెళ్ళాను, ఏమేమి కొన్నాను అని అనేటువంటివన్నీ మీకు నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. ఇది డీమార్ట్కి వచ్చానండి. అన్ని క్లిప్స్ చిన్న చిన్న ఉంటే యాడ్ చేస్తున్నాను అంతే. ఇక్కడ మగ్స్ బాగున్నాయి, చూస్తే నచ్చాయి అనమాట. ఒకటి గ్రీన్ కలర్ మగ్గు ఆఫీస్కి సరిపోతుందేమో అని తీసుకున్నాను. అడిగారనమాట ఆఫీస్లో కావాలి అనేసి. సో సరే అది కానీ సైజ్ చాలా చిన్నదైపోయింది అనేసరికి ఇంకా ఊరుకున్నాను. కావాల్సిన కొన్ని గ్రాసరీస్ అవి పండగ వస్తున్నది కదా అని ఏమో అవసరం ఉంటే అవన్నీ తెచ్చేసుకొని వచ్చానమాట. తర్వాత మాకు లివ్ ప్యూర్ది ఇలా అట్ట వచ్చింది. సో దాని మీద కూడా ఎలా ఎక్కిపోతున్నదో మీరు చూడండి. లివ్ ప్యూర్ అట్ట ఉంటుంది కదా, వాడు కాటన్ సారీ ఇది ఒక కొరియర్ వచ్చింది మాకు. ఏంటా అనేసి చూస్తే వచ్చేసి సంక్రాంతికి కైట్స్ అండ్ మాంజా ప్లస్ నువ్వుల లడ్డూలు మాకు గిఫ్ట్ వచ్చాయన్నమాట. అది ఎక్కడి నుంచి వచ్చాయి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, పైనే ఉంది, మోతీలాల్ ఓస్వాల్ నుంచే వస్తాయండి. సో ఇది ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ ప్లస్ మైథిలి ఇంకా ఈ ఇయర్కి కావాల్సినవన్నీ వచ్చేసినట్టేనమాట. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసి మళ్ళీ ఎక్కడొక్కడ సర్దేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యుబుల్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోని ఇంకొంతమంది చూసే సజెషన్లోకి వెళ్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you.